Common man voice మీ nandam. Friday dry day పేరుతో ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని తీసుకుంది. ఎక్కడెక్కడ అశుభ్రంగా ఉందో, నీటి నిల్వలు ఉన్నాయో, ఆ నీటి నిల్వలు ఉండే చోట దోమలు పుట్టడానికి లార్వా తయారవుతుంది. దాన్ని నాశనం చేయడానికి కావాల్సిన ఏర్పాట్లంతా కూడా తో సిబ్బంది వచ్చున్నారు ఇక్కడికి. అదేవిధంగా పంచాయతీ కార్మికులు కూడా ఆ పనిలో పూర్తిగా నిమగ్నమయ్యి మొత్తం పంచాయతీ అంతా కూడా ఎక్కడైతే ఇబ్బంది ఉందో అవన్నీ కూడా పర్యవేక్షిస్తూ శుభ్రం చేస్తూ వస్తున్నారు. ఈ దీని ఫలితంగా దోమలంతా కూడా పరిష్క అంటే లేకుండా చేసే అవకాశం, సమూలంగా నాశనం చేసే అవకాశం ఉంది.
వీళ్ళు ఇంకా పంచాయతీ వాళ్ళ దగ్గర ఇది ఎత్తేసిపోతే గలీజు.
వాళ్ళతో నేరుగా వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళ వాళ్ళని అడిగి తెలుసుకుందాము. ఇక్కడ మన హాస్పిటల్ నుండి, పిహెచ్సి నుండి నర్సు, అదేవిధంగా ఆశా వర్కర్లు, డాక్టర్లు, స్థానిక డాక్టర్లు వీళ్ళందరూ కూడా పర్యవేక్షిస్తూ ఆ విషయాలను ఎప్పటికప్పుడు పర్యవేక్షించడం జరుగుతుంది. ప్రతి ఫ్రైడే కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకొని చేస్తున్నారు. చెప్పండి మేడం, ఇప్పుడు ఈ ఊరంతా తిరుగుతున్నారా?
తిరుగుతున్నాం.
ఎట్లా ఏమేమి చేస్తున్నారు?
ఫ్రైడే ప్రతి ఇంట్లో తొట్టెలు కానీ, సబ్బులు కానీ, మరి టబ్బుల్లో ఏమైనా లార్వా ఉందేమో అని చూస్తాము. మళ్ళీ చుట్టూ పరిసరాలన్నీ చూసి ఎక్కడన్నా చెత్త ఉంటే వాటిని ఫోటో తీసి సచివాలయం వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తాము. అవి ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తాము.
Okay okay. ఇప్పుడు మనం ఇది ఈ ప్రాంతంలో మొట్టమొదటి ఈ ఏరియాలో పిహెచ్సి కేంద్రాన్ని పెట్టినారు. అయితే ప్రారంభించాల ఇంకా. దానికి సంబంధించి ఒక డాక్టర్గా బాధ్యత ఇచ్చున్నారు. ఆయన మన సచివాలయంలోనే ఉంటూ వస్తున్నారు. సార్, మీ పేరు?
పేరు నవీన్ అండి.
నవీనా?
ఆ, నేను
ఏం చేస్తూ ఉంటారు మీరు? హాస్పిటల్ లేదు, తెరవరు. ఎక్కడుంటారు మీరు?
నేను మన సచివాలయంలో ఉన్నాను.
మీరు ఏమేమి సేవలు అందిస్తారు ప్రజలకు?
ప్రజలకు అన్ని సేవలు అందిస్తాను. షుగరు, బీపీ వాళ్ళకి, థైరాయిడ్ వాళ్ళకి మన దగ్గర అన్నీ ఉంటాయి. మే ముఖ్యంగా ప్రెగ్నె ప్రెగ్నెంట్ మదర్లకి, మళ్ళీ పోస్ట్ నేటల్ మదర్కి ముఖ్యంగా కేరింగ్ ఉంటుంది ఎక్కువ మన దగ్గర.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు మనం చూపే ఏం పేరు అన్నారు మీ పేరు?
డెంగ్యూ,
నా పేరు నవీన్ అండి.
నవీన్ గారు. ఇక్కడ స్థానికంగా పిహెచ్సి
సిహెచ్ఓ సిహెచ్ఓ
సిహెచ్ఓ సహా సార్ సిహెచ్ఓనా? పిహెచ్సిలో సిహెచ్ఓగా ఉండాలి. అయితే పిహెచ్సి ఇంకా అధి అధికారికంగా ఉందే కానీ ఇక్కడ భవనం ప్రారంభించలేదు, రికార్డులలో ఉంది. అయితే సారు సిహెచ్ఓగా ఇక్కడ సేవలు అందిస్తున్నారు. మన కరకంబాడి చుట్టుపక్కల అన్ని పల్లెల వాళ్ళు కూడా ఈ యొక్క సేవల్ని ఉపయోగించుకోవచ్చు అని చెప్పి ప్రవీణ్ గారు చెత్త రావడం మనకు కనబడుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈరోజు ఫ్రైడే డ్రై డే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నారు. కాబట్టి మీ ఇళ్లలో ఎక్కడన్నా తేమ ఉన్నా కానీ, లేకపోతే నిల్వ ఉన్నా కానీ, నీళ్లున్నా కానీ దాన్ని ఎత్తి పారబోయండి. అట్లాంటి పారబోయలేని పరిస్థితుల్లో ఉంటే మాత్రం చేసేదానికి
ఇప్పుడు వాటర్ డ్రమ్ములు ఉంటాయి, బాత్రూంలో ఉంటాయి అవి. ఆ డ్రమ్ముల్లో వాటిలలో సంపులో వాటిలలో మనం చూస్తే అవి లార్వా కనిపించదు. అప్పుడు ఈ ట్యాచ్ చేసుకొని చూడటం వల్ల ఆ లార్వా అనేది పైకి వచ్చినా కింద ఉన్నా బాగా నీట్ గా క్లియర్ గా కనిపిస్తుంది. ఇప్పుడు లార్వా కనిపిస్తుంది, ఎవరికైనా అవగాహన లేని వాళ్ళు లార్వా అంటే తెలియదు కదా, తెలియదు అన్నప్పుడు వాళ్ళకి అప్పుడు ఆ పైకి వచ్చినప్పుడు ఈ గరిటెతో ఆ లార్వాని పట్ అదే నీళ్ళతో పట్టు తోడుకొని లార్వాని దీంట్లో పోసుకొని, ఇప్పుడు పోసుకునేది ఎందుకంటే మా ఇంటికి ఎత్తుకొని పోయేదానికి ఏం కాదు, అంటే దీనికి కొన్ని హోల్స్ ఉంటాయి.
ఎత్తుకొని పోండి, వద్దంటే.
ఇప్పుడు ఒక ఇంటికాడ లార్వా ఉంటుంది, ఇంకొక ఇంటికాడ ఉండదు. అప్పుడు వాళ్ళకి లార్వా అంటే ఇది అనేసి ఒక ఐడెంటిఫికేషన్ కోసము ఈ డబ్బాయిలో వచ్చి ఆ లార్వా పట్టి చూపిస్తాము. ఇప్పుడు ఈ ఇది వచ్చి అబెట్ అబిట్ అనేది ఇప్పుడు నీళ్లు తోడలేని ప్రదేశం ఉంటుంది కదా, ఆ ప్రదేశంలో ఒక లీటర్ కి one M M two M M two M L వేసి ఆ అబెట్ అనేది అక్కడ వేయడం వల్ల ఆ లార్వా గుడ్డు అనేది చనిపోయి పూర్తిగా నిర్మూలన అవుతుంది అనేసి ఈ సర్వే చేస్తా ఉన్నాము.
Two M L two M L
డోర్ టు డోర్ అబెట్.
ఏందో అబిట్ అదే ఇంటింటికి ఇస్తారా అదే?
అబేటు
ఆహా లేదు, నీళ్లు తోడలేని ప్రదేశం ఉంటే మేమే వేస్తాం.
ఇంటింటికి సంపుల్లో కానీ ఎక్కడ
ఓకే ఓకే ఓకే.
నీళ్లు తోడలేని ప్రదేశాలలో. మిగతా ఇప్పుడు టైర్లు రోళ్ళు అవి ఉంటాయి కదా, అవైతే రిమూవ్ చేయొచ్చు, రిమూవ్
అవే ఎత్తిపోసేసి
డ్రమ్స్
చేయొచ్చు. అది నీళ్లు తోడలేని ప్రదేశం వచ్చి ఇది వేస్తాము.
ఒక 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 డ్రాప్ వేస్తే చాలా.
డ్రాప్ కాదు, అది కలుపుకోవాలా, కలుపుకోవాలి, కలుపుకోవాలి.
కలుపుకోవాలా,
లీటర్ నీళ్ళల్లో కలుపుకోవాలి.
ఒక రవ్వ సరిపోతుంది, ఎక్కువ ఇంకా తగ్గించేయి. చాలు. దానికి కొట్టేటి కొంచెం ఈ మూత,
మీదే అమ్మకాడ
ఆ మూత పుల్లర మూత. నువ్వు ఇప్పుడు ఇంకా గలబెట్టినావంటే నీ పైన పడిపోతుంది, రంధ్రం ఉండలా.
దానికి వేసి మళ్ళీ మనకు కావాలి కదా. అది పిన్నే కదా మేడం, లాగా అవుతుంది.
బాగా షేక్ చేయాలి. అది ఆ రంధ్రం రంధ్రాలు పెట్టేసింది మూతకు.
ఏం కాదు, పన్నా కూడా.
పన్నా కూడా ఏం కాదు, వాసన వస్తుంది. బాగా షేక్ చేయి.
వీళ్ళు దానికి కావాల్సిన చికిత్స
అబేటు.
సలహాలు.
అబెట్టు వేసి దాన్ని నాశనం చేస్తారు. కాబట్టి ఆ సేవలను ఉపయోగించుకోవాలని చెప్పి మీ కామన్ మ్యాన్ వాయిస్ చెప్తుంది.